మా బ్రదరు తియా బ్రదర్ అను బ్రదర్ అను మీ బ్రదర్ ఎవరు? ఎవరు మీ బ్రదర్?
ఎవరు మీ బ్రదర్ ఎవరు చెప్పు. ఇటు చూడు, ఇటు చూడు. అమ్
మా లడ్డు మామ, మా బ్రదరు.
నీ చెప్పాలి. మిల్క్ కాదా?
నీ షర్టు లూజ్.
ఎలా? ఐడి కార్డ్, ఐడి కార్డ్ తీసేసేయండి.
డాడీ చూడు.
అందరికి
ఏ డాడీ చూడు.
చూడు.
Hello everyone, welcome to my channel Sandhya's Varieties. ఇది మార్నింగ్ పప్పు ఇంకా చపాతీ చేస్తున్నా, పెసరపప్పు టమాటా ఇంకా చపాతీ అండ్ టీ పెట్టుకున్నాను. ఫస్ట్ అయితే పిండి కలిపేసి పక్కన పెట్టుకున్నాను నేను. కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ అట్లా పక్కన పెట్టేస్తా. ఈ లోపు కర్రీ, టీ అవన్నీ అయిపోతాయి కదా అందుకనే. అండ్ పిండి అట్లా కలిపెట్టుకుంటే కూడా చపాతీ సాఫ్ట్గా వస్తాయి అందుకనే. పప్పు అయితే ఉడికించుకున్న ఫస్ట్ టమాటా, కొంచెం పచ్చిమిర్చి అండ్ సాల్ట్, పసుపు వేసి వాటర్ వేసి ఉడికించుకున్న తర్వాత అది పోపు వేస్తా. అండ్ టీ పెట్టుకున్న, టీ అయితే తాగుతున్నా. తర్వాత పప్పు పోపు చేయడం కోసం అనేసి రెడీ చేసుకుంటున్నా అన్నీ. అంటే కొంచెం వెల్లుల్లి దంచి వేస్తే బాగుంటుంది కదా అందుకనే. అండ్ కరివేపాకు అవన్నీ. తర్వాత పప్పు పోపు చేయడానికి అయితే ఫస్ట్ ఆయిల్ వేసుకొని తర్వాత కొంచెం
ఇప్పుడే కాదు మమ్మీ,
ఆవాలు, జీలకర్ర, నెక్స్ట్
ఆవాలు జీలకర్ర, ఆవాలు జీలకర్ర, కలు కరివేపాక.
మధ్యలో తియా వచ్చి వాయిస్ రికార్డ్ చేసింది, అందుకనే తన వాయిస్ కూడా పెట్టేసిన, క్యూట్గా మాట్లాడుతుంది కదా అని. సో ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, వెల్లుల్లి వేసి కొంచెం ఫ్రై చేసుకొని తర్వాత ఉడికించి పెట్టుకున్న పప్పు వేసుకొని ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్ పెట్టుకొని వదిలేయాలి, కొంచెం మంచిగా అయిపోతుంది. తర్వాత నేను ఆలోపు చపాతీ కూడా వేసుకుంటున్నా పక్కన. అండ్ తియా కూడా రెడీ అయిపోతుంది, కర్రీ కూడా రెడీ అయిపోయినట్టే. కొంచెం కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అండ్ చపాతీస్ కూడా రెడీ అయిపోతున్నాయి.
బాయ్.
బాయ్. సో తియా వాళ్ళని స్కూల్కి పంపించేసి తర్వాత నేను లంచ్కి బోడ కాకరకాయ కర్రీ చేస్తున్నా. చాలా టేస్టీ ఉంది, ఒకసారి ఇట్లా ట్రై చేయండి ఖచ్చితంగా. బోడ కాకరకాయలని మంచిగా కట్ చేసుకోవాలి, అంటే సీడ్స్ అవి తీసేసి కట్ చేసుకున్నాను. సో ఇట్లా ఆయిల్లో ఆనియన్ ఫ్రై అయిన తర్వాత ఆనియన్ కొంచెం మిర్చి, కరివేపాకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. అండ్ ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని తర్వాత పసుపు వేసుకోవాలి. పసుపు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత స్మెల్ పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న బోడ కాకరకాయలు వేసి ఆయిల్లో ఒక ట్వంటీ మినిట్స్ వరకు లో ఫ్లేమ్ పెట్టుకొని ఉడికించుకోవాలి, మధ్య మధ్యలో కలుపుకుంటూ. సో ఇట్లా ఆయిల్లో ఉడికించుకుంటే కర్రీ చాలా టేస్ట్ ఉంటుంది. అండ్ ఇందులోకి కొంచెం మసాలా ప్రిపేర్ చేస్తున్నా. నువ్వులు, కొంచెం మెంతులు, జీలకర్ర అండ్ ఒక నాలుగైదు పల్లీలు, ఒక రెండు వెల్లుల్లి అంతే. ఇవి ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. అండ్ కర్రీలోకి కొంచెం చింతపండు రసం, వాటర్ వేసుకొని నేను ఉడికించుకుంటున్నా. సో ఇది కొంచెం ఉడికిన తర్వాత మిక్సీ పట్టి పెట్టుకున్న పేస్ట్ వేయాలి. అందులో వేసిన తర్వాత ఇంకొక టెన్ మినిట్స్ అట్లా ఉడికించుకోవాలి కర్రీని. మిక్సీ పట్టిన పేస్ట్ వేసిన తర్వాత ఎక్కువసేపు ఉంచడం అవసరం లేదు. ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్ పెట్టి ఉడికించుకుని తర్వాత కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే కర్రీ రెడీ అయిపోతుంది. కర్రీ అయితే చాలా చాలా టేస్టీ ఉంది. మా అందరికీ బాగా నచ్చింది, తియాకి కూడా నచ్చింది. ఇందులో నేను కొంచెం బెల్లం కూడా వేసుకున్నా. సో టేస్ట్ అయితే ఇంకా సూపర్ ఉంది. ట్రై చేయండి కంపల్సరీ.
బాయ్.
ఈవినింగ్
మేము ఇద్దరం టూర్ వెళ్తున్నాం.
ఓకే, నేను ఈవినింగ్ వస్తా. ఓకే.
అటెన్షన్
అటెన్షన్
ట్యూషన్కి వెళ్ళొచ్చిర్రు డింపు వాళ్ళు.
షేప్లో పెట్టు, ఇలా దగ్గరికి పెట్టాలి. అటెన్షన్ అంటే దగ్గరికి పెట్టాలి.
చెయ్యి, అటెన్షన్ చెయ్యి, Attention.
దగ్గరికి పెట్టు.
Stand తీస్.
Stand Attention, stand attention,
Stand తీస్. Attention. Salute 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 చెయ్యి.
salute, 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 salute.
చేయొచ్చు కదా? Salute చేయి దొంగ, సెల్యూట్ చేయి. అటు సైడ్ తిరిగి ఇప్పుడు సెల్యూట్ చేయి.
Jana Gana Mana పాడు,
జనగణన్ పాడు.
వందే మాతరం పాడు.
అనిరుద్ డింపు వాళ్ళ ఫ్రెండ్.
అరే ఫ్లాప్ అయింది.
దాచిపెట్టుకో.
చూడండి,
నాకు ఇస్తాను చెప్పు.
నాకు గిఫ్ట్ అను.
బాగుంది. ఎవరిచ్చిర్రు?
దేనికన్నా
నేను డింపులి అని అంటది. లిన్నన్న నేర్పించిండంట డింపులి అని.
అవును, అది వెళ్ళినా నేర్పించింది పులి అని.
ఇప్పుడు
హ్యాపీ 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 హ్యాపీ.
నీ హాస్పిటల్కి తీసుకువెళ్ళాను.
బత్తీలు నేను తీసుకెళ్ళాను.
ఇగో నాకు గిఫ్ట్ గిఫ్ట్ అది నిన్న చేపించిన అయిపోతుంది నాకు దాన్ని.
ఆ, ఆ, ఆ. నేను హ్యాపీ అవుతాను. అర్జున్
వరుణ్ ఏమంటుంది? ఏమన్నా?
త్రలలలీర త్రలలల త్రలలలీర త్రలలల త్రలలలీర త్రలలల.
మమ్మీ చిన్ని అందుకన్నా వాళ్ళ చెల్లె.
నీకు తెలుసా, అందుకన్నా వాళ్ళ సిస్టర్ రాఖీ.